Breaking చూస్తున్నాం. సీఎం చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. సాయంత్రం ప్రధాని మోడీతో ఏపీ సీఎం భేటీ కానున్నారు. అనంతరం రైల్వే శాఖ మంత్రితో చంద్రబాబు సమావేశమవుతారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించనున్నారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్.
వంశీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం 3 గంటలకు ఢిల్లీకి చేరుకుంటారు. ఆయన ఢిల్లీకి చేరుకున్న తర్వాత ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి 4:45 ప్రధాని నరేంద్ర మోడీని ఆయన నివాసంలోని 7 లోక్ కళ్యాణ్ మార్గ్ లో కలుస్తారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి అంశాలు, పెండింగ్ ప్రాజెక్టుల క్లియరెన్స్, వీటితో పాటు రాజకీయ అంశాలపైన కూడా ప్రధానితో చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కీలక భాగస్వామి కాబట్టి ప్రధానితో మిగిలిన వ్యవహారాలన్నింటిపైన కూడా చంద్రబాబు నాయుడు చర్చ జరిపే అవకాశం కూడా ఉంది. సాయంత్రం 6:15 కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చంద్రబాబు నాయుడు ఢిల్లీ అధికారిక నివాసమైన వన్ జన్పథ్కి వస్తారు. అక్కడే చంద్రబాబు నాయుడు తోటి రాష్ట్రానికి సంబంధించిన పలు రైల్వే పెండింగ్ ప్రాజెక్టుల అంశాలపైన కూడా ప్రధానంగా చర్చ జరగబోతున్నారు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి ప్రతి రాష్ట్ర రాజధానికి ఒక రాజధాని ట్రైన్ అనేది కూడా ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రాజధాని ట్రైన్ ఏర్పాటు చేయాల్సిందిగా కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రైల్వే శాఖ మంత్రిని కోరనున్నారు. ఇటు అమరావతికి సంబంధించిన రైల్వే ప్రాజెక్టుల నిర్మాణం, వీటన్నిటిపైన కూడా ఇందులో చర్చ అనేది కూడా జరగబోతుంది. రేపు ఉదయం 10:30 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోటి ఆయన నివాసంలో సమావేశమవుతారు. ఈ విభజన చట్టంలోని పెండింగ్ అంశాలతో పాటుగా వివిధ అంశాలపైన కూడా అమిత్ షా తోటి చర్చ అనేది కూడా జరుపుతారు. ఇక 11:30 కేంద్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తోటి సమావేశం అవుతారు. రాష్ట్రంలో పలు జాతీయ రహదారులు, అదేవిధంగా అమరావతికి సంబంధించిన రీజనల్ రింగ్ రోడ్డు, ఇటువంటి అంశాలన్నింటిపైన కూడా ఆయన నితిన్ గడ్కరీ తోటి సమావేశం అవుతారు. ఆ తర్వాత కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తోటి కూడా సాయంత్రం 5:30 గంటలకు చంద్రబాబు నాయుడు సమావేశం అవుతారు. ఆ తర్వాత కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తోటి కూడా సమావేశం అవుతారు. చిట్ట చివరిగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా నిర్మలా సీతారామన్ తో సమావేశమైన తర్వాత తన ఢిల్లీ పర్యటన ముగించుకొని ఆయన విజయవాడ బయలుదేరున్నారు. సో మొత్తం మీద కూడా సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలకు ఆయన ఢిల్లీలో ల్యాండ్ అవుతారు. ఆ తర్వాత నుంచి ప్రధాని అపాయింట్మెంట్ తోటి చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ ప్రారంభమవుతుంది. ఆ 2 రోజుల పాటు కూడా రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టుల క్లియరెన్స్, వీటన్నిటిలో కూడా చంద్రబాబు నాయుడు చాలా బిజీ బిజీగా ఉండనున్నారు. వంశీ.
Thank you Shirish.